Hi viewers, పదే పదే PawanKalyan ని విమర్శించే వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఏమని సమాధానం చెప్తారో నాకు కావాలి. ఈరోజు వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ విలీనం చేసిన Sharmila గతంలో ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి తీసుకురావడం కోసం అన్న ప్రజారాజ్యం పెట్టాడు, కాంగ్రెస్ పార్టీలు విలీనం చేశాడు, అమ్ముకున్నాడు. తమ్ముడు జనసేన పెట్టాడు, ఏం చేస్తాడో మీరే ఆలోచించండి అని చెప్పేసి తెగ ప్రచారం చేసింది. అంటే ఈ జనసేన అన్నది ఏదో ఒకరికి అమ్ముకోవడానికి పార్టీ తప్ప, ఏదో ఒక పార్టీ కలపడానికి పార్టీ తప్ప సొంతంగా వీళ్ళు నిలబడేది కాదు, చేసేది కాదు అని చెప్పేసి అన్నారు. ఇదే మాటను వైసీపీ చాలాసార్లు అన్నారు. బట్ చిరంజీవి జోలికి ఈ మధ్య రాకుండా సైలెంట్గా ఉన్నారు. బట్ PawanKalyan మాత్రం నానా రకాలుగా అంటూ ఉన్నారు, చంద్రబాబు దత్తపుత్రుడిని, చంద్రబాబు కోసం పార్టీ పెట్టాడని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు Sharmila వచ్చేసి ఆమె తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు ఏం చెప్పారండి? నేను తెలంగాణలో పుట్టా, నేను తెలంగాణ కోడలని, ఆడపిల్ల అంటే అక్కడ పిల్ల అని అర్థం, అంటే నేను ఇక్కడ అమ్మాయిని, సో రాజన్న పాలన నేను తీసుకొస్తా, అందుకని తెలంగాణలో పార్టీ పెట్టా, ఇలా కదా మాట్లాడారు. అండ్ కొద్ది రోజుల క్రితం కూడా ఈమె ఎవరైతే పార్టీలు మారతారో, ఎవరైతే పార్టీ విలీనం చేస్తారో వాళ్ళంతా కూడా ఏంటి అవకాశవాదులు, డబ్బు కోసం వాళ్ళ మీద కేసులు కొట్టేట కోసం రకం చేసుకుంటారు, అదని ఇదని చెప్పేసి నానా రకాలుగా చెప్పారు. ఇప్పుడు ఆమె పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారండి. ఇప్పుడు ఈమె చెప్తున్నది ఏంటి? నా తండ్రి రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ వాది, నా తండ్రి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడటం ఆయన కల, ఆయన కల నెరవేర్చకోసం నేను పార్టీలోకి వచ్చా. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తేనేమో అమ్ముకోవటం, ఈమె పార్టీ పెట్టి కాంగ్రెస్లో విలీనం చేస్తున్నా తండ్రి కల నెరవేర్చడం. ఇదే మాట ఇప్పుడు ఈమె చెప్పింది. మరలా వేరే పార్టీల నుంచి ఎవరైనా వచ్చినా అండ్ మోర్ ఎవర్ వీళ్ళ పార్టీ నుంచి అవతల వాళ్ళకి ఎక్కడైనా వెళ్ళినా మళ్ళీ దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ ఇంకా చాలా చెప్తూ ఉంటారు. చిత్తశుద్ధి అంటారు, మోసం అంటారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు. సో అంతిమంగా ఇక్కడ Sharmila కావచ్చు, అక్కడ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ పార్టీ మిగతా వాళ్ళు కావచ్చు, అసలు అసలైన రాజకీయం అంటే ఎక్కడుందా అంటే ఇదిగో వైఎస్ఆర్ ఫ్యామిలీలో ఉందని చెప్పేసి అంతా ప్రూవ్ చేస్తూనే ఉన్నారు. పాపం వైఎస్ఆర్ ఆత్మ, కొడుకు ఒక పార్టీలో, కూతురు ఒక పార్టీలో, అండ్ ఆయన అభిమానులు వచ్చేసి ఎటు వెళ్ళాలంటో తెలియక, అండ్ కొడుకుని నమ్మినటువంటి వాళ్ళు ఇప్పుడేమో అల్లలాడిపోతున్నారు. వైఎస్ఆర్ చూసి ఓట్లేసిన వాళ్ళు మేము నమ్మింది ఏంటి, ఇప్పుడు ఏం చేస్తుంది ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. Sharmila ఏమో చివరికి ఆమెకే అనకూడదు కానీ ప్లేస్ లేక ఇది ఎక్కడికి వెళ్ళిపోయి ఇప్పుడు కాంగ్రెస్లో విలీనం చేసుకుంది. రానున్న రోజుల్లో ఇక్కడ నెంబర్ ఆఫ్ చాలా చూస్తాం. బట్ మీకు అర్థం కావాల్సిందంటే రాజకీయం కోసం ఎవరైనా ఎట్లయినా మాట్లాడతారు, కానీ అంతిమంగా నిజాయితీ నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తులు మీరు చూసుకోండి, వాళ్ళని గెలిపించుకోండి.